గుండమ్మ మేబీ నిజం చెప్పేసింది అనుకుంటా చరణ్కి. అయితే చరణ్ పల్లవి ఇద్దరు బయటకు వస్తారు. అయితే పల్లవి చేతిలో మరి కొబ్బరి బొండం ఉంటుంది. అప్పటిక చరణ్ చెప్తూ ఉంటాడు పల్లవికి, పల్లవి ఆ రోజు గుళ్ళో పాట పాడింది నువ్వే అని నాకు అప్పుడే తెలుసుంటే, నా ఆల్బంలో పాడింది నువ్వే అని నాకు ముందే తెలుసుంటే, అసలు నేను ప్రేమించింది నీ వాయిస్ని, నీ వాయిస్ అక్షితది అని చెప్పి నేను అనుకొని అక్షితకి I love you చెప్పాను. తను కూడా ఓకే అనింది. కానీ నాకు ముందే తెలుసుంటే నేను నిన్నే ప్రేమించేవాడిని, I love you పల్లవి అని చెప్పి చరణ్ అలా చెప్పడంతో పల్లవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయదనమాట. ఇక ఇటు చరణ్ ఏమో చాలా ప్రేమగా పల్లవిని చూస్తూ, పల్లవి నిజంగా I love you, I love your voice అని చెప్పి అలా చెప్తూ ఉంటే ఇక చరణ్ని ఇది నిజమా కాదా అన్నట్టుగా పల్లవి చాలా షాకింగ్లో ఉంటుంది. మరి జరిగింది ఇదంతా నిజమా కలా, లేదంటే నిజంగానే గుండమ్మ నిజం చెప్పేసిందా చరణ్కి, మరి ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకోవాలి. నిజమైతే బాగుంటుంది, లేదు అంటే మరి అక్షిత చరణ్ పెళ్లి టైంకి ఈ చరణ్కి ఏమన్నా తెలుస్తుందా నిజం, ఎలా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.